నైరుతి రుతుపవనాలు పదిహేను రోజుల ముందే రావడంతో వానాకాలం సాగుకు అన్నదాతలు సన్నద్ధమయ్యారు. దుక్కులు సిద్ధం చేసుకోవడం, విత్తనాలు కొనుగోలు చేయడం, ఎరువుల సేకరణలో ఉమ్మడి కరీంనగర్ రైతులు నిమగ్నమయ్యారు. విత్తనాలు, ఎరువులు విక్రయించే వ్యాపారులు నిబంధనలు అతిక్రమించొద్దని, నాణ్యమైన వాటినే రైతులకు విక్రయించాలని అధికారులు సూచించారు. నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనుమతి పొందిన దుకాణాల్లో రైతులు కొనుగోలు చేయాలని, రసీదు తీసుకోవాలని వ్యవసాయాధికారులు సూచించారు. ఎరువులు మోతాదుకు మించి వాడొద్దని, దానివల్ల జరిగే అనర్థాలను అన్నదాతలకు అవగాహన కల్పిస్తున్నామని కొత్తపల్లి మండల వ్యవసాయాధికారి కృష్ణ తెలిపారు.
రైతులకు ఇచ్చే సూచనలు ఏంటంటే వర్షము వర్షం వర్షము మంచిగా అంటే అరవై నుండి డెబ్బై సెంటీమీటర్లు పడ్డ తర్వాతనే విత్తనాలను విత్తుకోవాలని కోరుతున్నాము. అలాగే ఇప్పుడు వరి రైతులు వచ్చేసి ఆరుద్ర వరకు నారు పోసుకుంటారు కాబట్టి ఏంటంటే పచ్చిరొట్ట ఎరువులను సాగు చేసుకొని నాటు వేసే ముందు దానిలోనే కలియ దున్నుకొని భూసారాన్ని పెంచుకోవాలని కోరుతున్నాము. ఆర్తడి పంటలైన పత్తి, మొక్కజొన్న పంటలను సాగు చేసే రైతులను బోధే పద్ధతిలో సాగు చేసుకోవాలని కోరుతున్నాము. పత్తి కానీ మొక్కజొన్న కానీ పంట పాడు కాకుండా ఉంటుంది కాబట్టి ఆ విధానాన్ని పాటించాలని కోరుతున్నాము. కల్తీ విత్తనాలకు సంబంధించి ప్రతి రైతు ఆలోచించాలి. షాప్లో కొన్నప్పుడు ఖచ్చితంగా రసీదు తీసుకోవాల్సి ఉంటుంది. బయట ఎవరైనా లూజ్ విత్తనాలు అమ్మితే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఇవ్వమని కోరుతున్నాము.
రోహిణి కార్తెలో వర్షాలు ముందుగా రావడం వల్ల దుక్కులు అన్ని దున్నుకొని రెడీ కావడం జరుగుతుంది. జీలుగు విత్తనాలు చల్లడం, ఇంత ముందుగా మొలవడం, పచ్చి రొట్టెకు బాగా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. మేము వ్యవసాయ అధికారులు కూడా ఎక్కడ పత్తి విత్తనాలు కొనాలి, మంచి వర్షాలు పడ్డ తర్వాతనే విత్తనం పెట్టుకోవాలని వాళ్ళు ఎప్పటికప్పుడు మాకు సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
రైతులు సుధా ఏంటంటే వర్షం మొత్తం బాగా పడితేనే ఒక రెండు రోజులు మూడు రోజులు వర్షం పడి దుక్కిలో నుంచి నీళ్లు బయటకు వెళ్ళిన తర్వాతనే విత్తనాలు పెట్టాలని శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు కోరుతున్నారు. రైతులు సుధా అదే విధంగా పెడితే ఏంటంటే డబల్ డబల్ పని ఉండదు, విత్తనాల ఖర్చు సుధా మీద పడదు. చూడండి, మనం గతంలో ఒక వర్షం పడగానే విత్తనాలు పెట్టారు, రెండు సార్లు మూడు సార్లు పెట్టడం వల్ల బడని మీద పడ్డది. ప్రభుత్వం కూడా ఇప్పుడు ఎందుకంటే పెట్టుబడుల దినం ఆసన్నం అవుతుంది కాబట్టి రైతులకు పెట్టుబడులకు బ్యాంకు వాళ్ళతో కొంచెం కన్విన్స్మెంట్ మాట్లాడాలి. శాస్త్రవేత్తలు చెప్పినట్టు, అగ్రికల్చర్ అధికారులు చెప్పినట్టు మంచి విత్తనాలను ఎన్నుకోవాలి.
వర్షం పడ్డది, చదును చేసుకున్నాము. ఇక ముందుగానే తీసుకెళ్తున్నాము. నేను ఐదు ఎకరాలు వేస్తున్నా, ఎకరానికి రెండు ప్యాకెట్లు తీసుకుంటున్నాము. ఇప్పుడు దాదాపు అయితే ఒక పది ప్యాకెట్లు అయితే పట్టుకెళ్తున్నాను నేను.